నమస్తే ఫ్రెండ్స్, దివ్యాంగులకి ఒక షాకింగ్ న్యూస్. షాకింగ్ న్యూస్ ఎందుకన్నానంటే, కొంతమంది డాక్టర్లు ఎవరినైతే దివ్యాంగులు ఏ డాక్టర్లు అయితే దివ్యాంగుల్ని పరీక్ష చేస్తారో పరీక్షా కేంద్రాల్లో, వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ వింటే దివ్యాంగులకి నిజంగా షాక్. ఆ షాక్ ఏంటంటే, ఇంతకు దివ్యాంగులు నోటీసులు తీసుకొని కూడా వాళ్ళు వెరిఫికేషన్ సెంటర్లకి రావట్లేదంట. ఎవరు చెప్పారు ఇది? వెరిఫికేషన్ సెంటర్లోని డాక్టర్స్ కొంతమంది. ఇప్పుడు రోజుకొచ్చి వారానికి 3 రోజులు వెరిఫై చేస్తారు. 100 నుంచి 130 మంది రావాలి. ఒక 100 మందిని రమ్మని నోటీసులు ఇచ్చారనుకోండి, అందులో 60-70 మంది వస్తున్నారంట. అంటే 30 మంది రావట్లేదు. వాళ్ళు ఏమని ఒక విషయాన్ని కామెంట్ చేస్తున్నారంటే, దివ్యాంగులు తీసుకొని కూడా 30 మంది రావట్లేదు అంటే ఆ 30 మంది దివ్యాంగులు ఫేక్, డూప్లికేట్, వాళ్ళు దివ్యాంగులు కాదు, అన్ని అంగాలు సక్రంగా ఉన్న వాళ్ళు, అందుకని ఆ 30 మంది రావట్లేదు అని వాళ్ళు ఒక పెద్ద నింద దివ్యాంగుల మీద వేస్తున్నారు. వాళ్ళు దివ్యాంగులు కాదు కాబట్టి వాళ్ళు రావట్లేదు. ఎందుకంటే మరి డాక్టర్ని ఫేస్ చేయాలంటే చాలా కష్టం కదా, అందుకని వాళ్ళు రారు. ఒకవేళ నిజంగా ఆ 30 మంది దివ్యాంగులకి నోటీసులు అందకపోతే, వెరిఫికేషన్ ఎక్కడో తెలియకపోతే, ఏ డేట్నో ఏ ఊరినో తెలియకపోతే పరిస్థితి ఏంటి? ఇది ఇప్పుడు పెద్ద సమస్య. దీని గురించి నా ఒపీనియను చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, మ్యాటర్ అంతా విన్నారు కదా. కొంతమంది డాక్టర్లు ఏమంటున్నారంటే, మేము అందరికీ నోటీసులు పంపించామండి, మరి అందరు రావట్లేదు, 100కి 70 మంది వస్తున్నారు, 60 మంది వస్తున్నారు, మిగిలిన 40 మంది 30 మంది ఫేక్ అనుకోవచ్చు మేము, మంచిది అంటున్నారు వాళ్ళు. మరి క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో, సచివాలయాల స్థాయిలో నిజంగా అలా ఉంది? నిజంగా అలా లేదు. చాలామంది వికలాంగుల్ని వెళ్ళి అడిగితే, మీకు నోటీసులు వచ్చాయా, వెరిఫికేషన్ నోటీసులు అని అడిగితే మాకు రాలేదని మాస్టర్ గారు అని చెబుతున్నారు. వాళ్ళు చెప్పే మాట ఒకటే, మేము సచివాలయానికి వెళ్ళి అడుగుతున్నామండి, మీది ఇంకా రాలేదు, మీ డేటు వస్తే మేము ఇస్తాం కదా అని అంటున్నారు. వీళ్ళేమో మాకు నోటీసులు రాలేదు అంటున్నారు, వాళ్ళేమో వచ్చాయండి, వచ్చినా తీసుకొని వాళ్ళు రావట్లేదు అంటున్నారు. మరి ఏంటి ఈ గందరగోళం? ఒకవేళ నిజంగా కాళ్ళు చేతులు సక్రమంగా ఉన్న వాళ్ళకి నోటీసులు ఇస్తే వాళ్ళు నిజంగా వెళ్ళలేదు అనుకోండి, సమస్య లేదు.
No problem, everything is fine. మరి దివ్యాంగులకి, నిజమైన దివ్యాంగులకి నోటీసు వెళ్లకుండా వెళ్ళిందని డాక్టర్లు ఫీల్ అయిపోయి వాళ్ళ నెంబర్ని, వాళ్ళ అడ్రస్ని, వాళ్ళ అన్ని లిస్టులో పెట్టుకొని ఈ 30 మంది మరి ఇంకా రాలేదు అని వాళ్ళని క్యాన్సిల్ చేస్తే నిజమైన దివ్యాంగుల పరిస్థితి ఏంటి? ఇది ఇప్పుడు దివ్యాంగులు అడిగే ప్రశ్న. మరి దీనికి ఎప్పుడు ఎండుకాటు పడిద్ది? నిజంగా వాళ్ళు దివ్యాంగులు కాకుండా వాళ్ళు వెళ్ళకపోతే నో ప్రాబ్లం. ఒకవేళ క్యాన్సిల్ అయిన వాటిల్లో దివ్యాంగులు ఉంటే పరిస్థితి ఏంటి? అది గవర్నమెంట్ చెప్పాలి. అది ఫైనల్గా మనకు తెలుస్తుంది, అంతే తప్ప ఇప్పుడు మనకు తెలియదు. నేను ఈ యూట్యూబ్ ఛానల్ ముఖంగా ఆ డాక్టర్స్ని, మిగిలిన వాళ్ళని, ఇతర ఇతర వాళ్ళని ఏమని వేడుకుంటున్నానంటే, సార్ ఒకసారి నోటీసులు ఒకవేళ అందకపోయినా, ఒకవేళ ఏదన్నా పరిస్థితిలో 2-3 సార్లు కాల్ చేసినా దివ్యాంగులు రెస్పాన్స్ కాకపోయినా కొంచెం దయతో సచివాలయం సిబ్బంది కొంచెం వ్యవహరించండి. డాక్టర్లు కూడా ఆ మాట కొద్దిగా చెప్పండి. మనకున్న దివ్యాంగులు చాలా మటుకు ఇల్లిటరేట్స్, చదువు పెద్దగా రాదు వాళ్ళకి, అమాయకులు పాపం. ఇంకొకటి, దివ్యాంగులు ఎవరైతే వింటున్నారో, ఎవరైతే చూస్తున్నారో మీరు కూడా కొంచెం ఇబ్బంది అనుకోకుండా 2 రోజులకు ఒకసారి సచివాలయం సిబ్బంది దగ్గర నెంబర్ తీసుకొని, బాబా మాయ వచ్చాయా, మీ దండం వస్తే మాకు కాల్ చేయండి అని రోజుకు ఒకసారి మిస్ కాల్ ఇవ్వండి, పోయిందే ఉంది. ఎందుకంటే మీకు ఇది జీవన్మరణ సమస్య. డాక్టర్లకి డ్యూటీ, సచివాలయం ఎంప్లాయీస్కి జస్ట్ అది ఆట విడుపు, కానీ ఇక్కడ ప్రాణ సంకటం మీకు. అందుకని వాళ్ళ నెంబర్లు తీసుకోండి. సచివాలయం సిబ్బంది రోజుకు ఒకసారన్నా కాల్ చేయండి, నోటీస్ కంపల్సరీ తీసుకోండి, వస్తే మాత్రం వెరిఫైకి వెళ్ళండి, మీ పెన్షన్ మీరు కాపాడుకోండి. నమస్తే ఫ్రెండ్స్.